Everyone, welcome to Ramesh Reddy YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకుంటే మనకు హైదరాబాద్లో టీచర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైనాయి. కేంద్రీయ విద్యాలయాల లోపల మనకు teacher jobs కోసం ఈ నోటిఫికేషన్ విడుదలైంది. వీటి లోపల మనకు KVS 1 and 2 ఉప్పల్ రెండు కేంద్రీయ విద్యాలయాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన KVS 1, KVS 2 ఉప్పల్లో ఉన్నాయి. వీటికి సంబంధించి TGT, PGT, PRT, మిగతా కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్, వొకేషనల్ టీచర్స్ అటువంటి పోస్టులు కూడా మనకి ఇందులో ఉన్నాయి. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకు 24/2/2024 నాడు ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనం వీడియో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఈ నోటిఫికేషన్ మనకు కేంద్రీయ విద్యాలయ నెంబర్ 2 ఉప్పల్, నెంబర్ 1 ఉప్పల్ నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. So walk in interview for the contractual teachers schedule for registration of interview panel of contractual టీచర్స్కి సంబంధించి 2024-25 అకాడమిక్కి సంబంధించి KV number 1 Uppal and number 2 Uppal సంబంధించి మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సో వీటి లోపల ఉన్న పోస్టుల వివరాలు చూసుకుంటే PGT physics, PGT chemistry, TGT mathematics, TGT science, TGT English, TGT Hindi, TGT Sanskrit, TGT social science, primary teachers వీళ్ళందరికీ 24వ తారీఖు నాడు, ఫిబ్రవరి 24 తారీఖు నాడు మనకి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. అది కూడా KV number 1 ఉప్పల్ రామంతపూర్ రోడ్లో ఉంది. సో 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మనకు రిజిస్ట్రేషన్ కమ్ ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది. తర్వాత మనకు కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ పోస్టులకు సంబంధించి, డ్యాన్స్ ఇన్స్ట్రక్టర్ సంబంధించి, special educator, sports coach, athletes, kabaddi, kho kho, taekwondo, yoga, education counsellor, staff nurse వీటన్నిటికి సంబంధించి అదే రోజు 24/2/2024 నాడు మనకు KV number 2 ఉప్పల్ GHMC ఆఫీస్కి బిసైడ్లో ఉంది. సో ఇక్కడ ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి అనౌన్స్మెంట్ అనేది మనకు ఉప్పల్ నెంబర్ 2 KVS అనౌన్స్మెంట్లో ఉన్నాయి. వాటికి సంబంధించి మనం వెళ్ళేటప్పుడు ఒక సెట్ జిరాక్స్ కాపీ అండ్ అన్ని సెట్లు, అన్ని డాక్యుమెంట్లు, దాంతోపాటుగా ఒరిజినల్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది, ఫోటో కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. వెను వచ్చేసి మనకు కేంద్రీయ విద్యాలయ నెంబర్ 1 ఉప్పల్ రామంతపూర్ రోడ్ హైదరాబాద్, కేంద్రీయ విద్యాలయ నెంబర్ 2 ఉప్పల్ బిసైడ్ GHMC office Hyderabad అని ఈ రెండు మనకు ఉన్నాయి. సో స్క్రీనింగ్ టెస్టు డెమో క్లాస్ కండక్ట్ చేస్తారు. సీటెట్ అనేది టీజీటీ, పీఆర్టీ పోస్టులో కంపల్సరీగా అవసరం. ఇంగ్లీష్, హిందీ మీడియంలో బోధించే కెపాసిటీ ఉండాలి. సో దీనికి సంబంధించిన ఇంటర్వ్యూ, డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఉంటుంది. 18 నుంచి 65 సంవత్సరం ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. మనం అప్లికేషన్ ఫామ్ ఉంది, బయోడేటా ఫామ్, అది డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసుకొని మనకు సంబంధించిన జిరాక్స్ కాపీలు, ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఉదయం 8:30 లోపల మనము వెళ్ళాల్సి ఉంటుంది. సో వెళ్ళి 9 గంటల నుంచి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తారు కాబట్టి దానికి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ఎలిజిబుల్ పీజీటీకి సంబంధించి పీజీ కమ్మ బీఈడి కంపల్సరీగా ఉండాలి. పీజీటీ ఫిజిక్స్ అయితే physics, electronics, applied physics, nuclear ఫిజిక్స్లో అన్న పీజీ చేసి ఉండాలి. పీజీటీ కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీ కానీ బయోకెమిస్ట్రీ కానీ చేసి ఉండాలి. దాంతోపాటుగా బీఈడి ఉండాలి. హిందీ అండ్ ఇంగ్లీష్ మీడియంకి బోధించే కెపాసిటీ ఉండాలి. 27,500 రూపాయల శాలరీస్. టీజీటీ వచ్చేసి డిగ్రీతో పాటుగా బీఈడి కంపల్సరీగా ఉండాలి. టెట్ కూడా సీటెట్ అనేది కంపల్సరీగా పేపర్ 2 క్వాలిఫై కావాల్సి ఉంటుంది. TGT social studies, TGT English, TGT Sanskrit, math వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్తోని 26,250 రూపాయల శాలరీతో ఉంటుంది. పీఆర్టీ వచ్చేసి మనకు డైట్ డిఈడి చేసి ఉండాలి. వీళ్ళు ఇంటర్మీడియట్తో పాటుగా డైట్ చేసి ఉండాలి. సీటెట్ పేపర్ 1 అనేది కండక్ట్ చేయాల్సి ఉంటుంది, క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో హిందీ అండ్ ఇంగ్లీష్ మీడియం బోధించే కెపాసిటీ ఉండాలి. 21,250 రూపాయల శాలరీ ఉంటుంది. అయితే కోచెస్కి సంబంధించి వాటికి సంబంధించిన శాలరీస్ వచ్చేసి 21,250 రూపాయలు. ఎడ్యుకేషన్ కౌన్సిల్కి సంబంధించి BA, BSc, MA, MSc, psychology, certificate diploma in counselling 26,250 రూపాయలు. స్పెషల్ ఎడ్యుకేటర్, కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ వాటికి సంబంధించి కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్కి వచ్చేసి 26,250 రూపాయల శాలరీ ఉంటుంది. స్టాఫ్ నర్స్ ఉంటుంది. కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్కి సంబంధించేది, స్టాఫ్ నర్స్కి సంబంధించి, డ్యాన్స్ ఇన్స్ట్రక్టర్కి సంబంధించి. సో ఈ విధంగా మనకు అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. నేమ్ క్యాపిటల్ లెటర్లో, father name, husband name, full postal address, mobile number, email ID, date of birth, nationality, మనకు సంబంధించిన ఎడ్యుకేషన్ డీటెయిల్స్, క్వాలిఫైయింగ్ టెట్కి సంబంధించిన details, signature of the candidate, passport size photograph పెట్టి మనం అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.